ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఏం నేను కనిపించట్లా? నేను ఇంతలా నిల్చుకున్నాను, నీ పాటికి నువ్వు వచ్చి వెళ్ళిపోతున్నావు.
ఏంది, ఏం కావాలి?
ఏమే, ఎక్కడ దాకా పోతున్నావా? ఏం సమాధానం కూడా చెప్పట్లేదు.
ఇప్పుడే వస్తా ఉండు.
ఎక్కడ దాకా? ఆగు, చెప్పు, ఎక్కడ దాకా పోతున్నావా? చెప్పేసి వెళ్ళు. ఏంది నీ ఇష్ట ప్రకారంగా వచ్చి అని పోతున్నావు?
ఆ?
ఆ, భోజనానికి కూడా రాలేదు.
భోజనం నేను ఇక్కడ తినేసేలా బయట.
అవునా?
ఉండు, నీతో కాదు టైం వేస్ట్, ఇప్పుడే వస్తా ఉండు.
ఆహా, అసలు ఏంది, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? అసలు సమాధానం కూడా చెప్పట్లేదు, సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నావు.
మళ్ళీ వస్తా ఉండు.
అంత తొందర ఏందని కదా.
ఇప్పుడేంది, ఎక్కడికైనా పోతే నీకు చెప్పావాలి అన్నీ?
ఆ, చెప్పేసి బావాలి నాకు.
ఆ?
ఆ.
ఏం చేస్తావు చెప్పకుండా పోతే? ఏంది, నీకు సమాధానం చెప్పాలా?
ఆ.
చెప్తా, నీకు సమాధానం కాదు కావాల్సిందే. ఉండు, నీ పని దీన్ని ఇచ్చేసి వస్తా ఉండు, 10 నిమిషాలు ఆగు, చెప్తా. ఏందే?
ఏంది, పోయేసి నీ సంగతి అప్పుడు చెప్తా.
ఏం చెయ్యెత్తుతున్నావు ఏందే?
చెయ్యేం ఎత్తలేదులే.
చెప్తా ఉండు, ఇక్కడే ఉండు నువ్వు.
ఆ, నువ్వు కూడా పోయేసి అప్పుడు చెప్తా నేను కూడా.
ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
పోయేసి అప్పుడు చెప్తా నీ సంగతి. ఆ, ఎక్కడ పోయొచ్చావని అడిగిన దానికి కోపం వస్తుంది, అంతలా కోపం నీకు. అమ్మో, నాకు వచ్చే కోపానికి ఫోన్ నన్ను పగలగొట్టినా పగలగొట్టేస్తాను నేను. రా ఇప్పుడు రా, చెప్తా నీ సంగతి.
చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏందే?
ఆ?
ఏంది ఇందాక ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు ఏందే?
నేను కాదు నెక్స్ట్ మాట్లాడేది. ఎక్కడ పోతున్నా అడిగాను, దానికి చెప్పకుండా వెళ్ళిపోతున్నావు నువ్వు.
అవును, ఎక్కడ పోయినా నాకు చెప్పవాలంటున్నావు ఏంది? ఏం చేస్తావు నువ్వు చెప్పుకుంటే? ఏం చేస్తావా?
నేను కాదు అసలు నువ్వేం నువ్వు
ఏం చేస్తావా? వా, వా, ఏంది కొడుతున్నావు ఏందా?
ఏందైతే నా సంగతి తెలుసు కదా నీకు.
ఏంది కొడుతున్నా? ఏం తెలుసు, ఏం చేస్తావు నువ్వా?
ఆ?
ఏంది కొడుతున్నావు ఏంది? మాట్లాడు,
అవును, నిన్ను కొట్టాలి, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నావు ఎందుకు తొందరగా?
మామూలుగా మాట్లాడు, ఎందుకు కొడుతున్నావా?
కొట్టాలి నిన్ను. ఏం అడిగింది నాకు సమాధానం చెప్పలేకపోతున్నావు. ఆ?
చెప్తున్నాను కదా.
చెప్పు, నా కళ్ళ చూసి చెప్పు.
ఆ?
చెప్పు, నేనంటే భయం లేదు నీకా?
చూసా నీ కళ్ళలో చూసి చెప్తున్నా, నువ్వంటే భయం లేదు.
ఆ?
ఆ, భయం లేదు.
ఎందుకు భయం లేదు? దేనికి భయం లేదు?
ఊరితేనే భయపడుతున్నావు, నీకు భయపడాలి నేనా?
కాదు, చెప్పాలి కదా ఏంది.
చెప్పు. కళ్ళలో చూడు, కళ్ళలో చూడు అన్నావు, పెట్టు కళ్ళు పెట్టు. ఎందుకు భయపడుతున్నావు? ఎవరు భయపడేదా? నా దెబ్బకు నువ్వు భయపడాలా, నీ దెబ్బకు నేను కాదు భయపడేది. జరుగు, పక్క జరుగు, పక్క జరుగు. మాట్లాడుతున్నావు మళ్ళీ.
ఏం చేస్తున్నాడు? ఆగు, ఏంది నాకు మత్తు మందు పెట్టేదానికి ఏంది తీసుకుందే?
ఆ?
ఒకసారి ఎట్టగా చేసావు కదా.
వదులు, నువ్వు చెప్తా, వదులు, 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 నాకు ఏంది ఆగు, నేను చెప్పేది ఫస్ట్.
ఆ, నువ్వు పెట్టుకో, నీ పెట్టాలా నాకు కాదు. పెట్టుకో, నువ్వే పెట్టుకోవాలి దీన్ని. పెట్టుకో, పెట్టుకో, నువ్వే పెట్టుకో, పెట్టుకో, నువ్వే పెట్టుకోవాలి.
నేను వదులు,
ఆహా, నువ్వే పెట్టుకో, పెట్టుకో, నువ్వే పెట్టుకో. నాకు పెట్టాలని చూస్తాను నువ్వు.
వదులు, నేను చెప్పేది వదులు,
పెట్టుకో, నువ్వే పెట్టుకో, పెట్టుకో.
నేను చెప్పి వదులు, వదులు,
ఆహా, నువ్వే చెప్పేదే. పెట్టుకో, నువ్వే పెట్టుకో. కళ్ళు పడు, కళ్ళు పడిపో. ఏంది?
వదులు చెప్తా, వదులు.
మత్తు ఏం చేస్తావు? మత్తు పని చేయట్లేదు. ఏం కళ్ళు పడవట్లేదు? ఆ?
ఏంది మత్తు పని చేయట్లేదు? పడిపో పడిపో.
ఏం దాన్ని పెట్టి ముక్కు పెట్టి అదుగుతాను ఏంది ఊపిరాడకుండా?
మత్తు మందు నా పెట్టాలని చూసావు, అందరూ నీకు పెట్టాను నేను.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు దాంట్లో మత్తు ముందని? ఎవరు చెప్పారు?
మత్తు మందే కదా దాంట్లో ఉండేదే.
ఎవరు చెప్పారు దాంట్లో మత్తు మందు ఉందని? నాకు చెమట పోసి నేను తీసుకున్న దాన్ని తుడుచుకునేదాన్ని.
అంటే దీంట్లో మత్తు మందు లేదా?
లేదు. ఎవరు చెప్పారు? ఏం తమాషా పిచ్చే మెంటలా అయింది నీకు?
కాదు, మొన్న నాకు పెట్టాలని చూసావు కదా, పెట్టావు కదా, అట్టే ప్లాన్ చేసేమో నాకు పెట్టేదానికి అనుకున్నా.
లేదు దీంట్లో. వృధాగా టైం బొక్క. నాకేం ఊపిరాడకుండా ముక్కులు పెట్టి అది వేస్తా ఉన్నా, ఊపిరాడట్లేదు. ముక్కులో పెట్టి అది వేస్తే తలంతా నొప్పి.
తలంతా నొప్పి. అట్టే మత్తు మందు పనిచేసింది. పనిచేసింది.
నీకేమన్నా పిచ్చా మెంటలా? లేదని చెప్పాను కదా నేను.
ఏంటి దీంట్లో మత్తు లేదా?
లేదు.
అయితే నీకు తలనొప్పి అంటున్నావు కదా.
ఊపిరాడకుండా అదివేవు కదా దాన్ని పెట్టా, ఊపిరాడక అటు వచ్చింది. ఏదో ఎట్టి దాన్ని ఎట్టి చెప్తా.
అమ్మో నేను.
ఏందా ఇప్పుడే ఇస్తా ఇట్టి. లేదు, చెమట తుడుచుకునేదాన్ని నేను తీసుకోబోతునేదాన్ని చెప్పిల్లా, అది ఇట్టిచ్చే. దాంట్లో మత్తు మందు లేదు, ఏం లేదు.
అవునా? దీంట్లో మత్తు మందు లేదా?
ఆ టైం బొక్క, పక్క జరుగు.
అమ్మో పెట్టేదానికి వస్తున్నాడు నాకు.
ఏంది పరిగిస్తాను ఏంది?
నాకు పెట్టేదానికి వస్తున్నాడు ఏంటి మత్తు మందు ఉంటుంది దాంట్లో.
ట్రా ట్రా నువ్వు.
ఆహా నేను రాను.
మత్తు మందు పెడతాను భయమా? పట్టుకో, పెట్టేస్తా నిజంగానే, నిజంగానే పెట్టేస్తుండు, పెట్టేస్తుండు.
ఆహా ఆహా వద్దు వద్దు, ఎందుకు
ఆగు ఆగు ఆగు, పెట్టేస్తుండు.
నువ్వు పెట్టుకో, నువ్వే పెట్టుకో, నీకు పెడతా.
పెట్టుకో,
ఆహా
పడిపో పడిపో. ఏమే పడట్లేదా? పడిపో. ఏందా
లేదు, దీంట్లో మత్తు ఉందా? లేనట్టుందా? మత్తు ఉందా? పెట్టలా?
పడలేదేమో నువ్వు, పడిపోలేదా?
నువ్వు పెట్టనట్లేదా? వేసేవద్దు మత్తు
నువ్వే చెప్తావా మత్తు ముందు పడిపోతుంది అని చెప్పా. పడిపోయావా?
పల్లా.
పడలేదు కదా. అది చెప్పినప్పుడు వినాలా. చూడు మొత్తం నలిగిపోయి దుమ్ము అయిపోయింది ఇదంతా. పట్టుకో, పోయి ఉతికి పెట్టు దాన్ని.
సరే,
చెప్పినప్పుడు వినాలా.
దీంట్లో మత్తు మందు లేదా? అమ్మా దీంట్లో మత్తు మందు లేదు, నేను ఇంకా ఉందేమో అనుకుని భయపడిపోయి అసలు. దీంట్లో కానీ మత్తు మందుగా ఉన్నా నాకు మటుకు పెట్టేసేవాడు, ఈ రోజు అయిపోయేదని నేను. అబ్బా ఎట్టో బతికిపోయానమ్మా ఎలా. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తుంటే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా అయితే అందరూ తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మేమైతే డైలీ అయితే వీడియో అయితే తీసి పెట్టలేము, రోజు మార్చి రోజు అయినా 2 రోజుల తర్వాత వీడియో అయితే పెడతాము ఫ్రెండ్స్. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే డైలీ తీసే మార్గం అయితే చూస్తాము, డైలీ పెడతాము. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మాకైతే చాలా వరకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు, మమ్మల్ని చాలా ఆదరించారు మీరందరూ. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఇలాగే. మరిన్ని వీడియో అయితే మేమైతే మీ ముందుకి తీసుకొస్తాం ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మంది షేర్ అవ్వద్ది, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. మాకు ఎక్కువ లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం అంటే చూసి లైక్ చేయండి, ఒక్క లైక్ కొట్టండి అందరూ తప్పకుండా.
ఫ్రెండ్స్, మాకైతే 7000 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చున్నారు. చాలా హ్యాపీగా ఉంది. షార్ట్ వీడియోలు తీస్తే చాలా మంది అయితే వస్తారు. మేము షార్ట్ వీడియోలు తీయట్లేదు, అన్ని లాంగ్ వీడియోలే తీసుకుంటూ వస్తున్నాము. లాంగ్ వీడియో తీయాలంటే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. అయినా ఏం పర్వాలేదు. మా లాంగ్ వీడియోలు అయితే చాలా కష్టంగా ఉంది. అయినా ఏమనుకోకుండా మేమైతే లాంగ్ వీడియోలు తీసుకుంటున్నాము. ఎందుకంటే డబ్బులు కావాలంటే కష్టపడందే డబ్బులు అయితే రావు. అందుకని మేము లాంగ్ వీడియోలు తీసుకుంటున్నాము. షార్ట్ వీడియోలకి అయితే డబ్బులు రావు. అందుకని లాంగ్ వీడియోలు తీసి పెడుతున్నాం ఫ్రెండ్స్. పేమెంట్ అయితే దగ్గర పడింది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. పేమెంట్ అయితే డాలర్లు అయితే యాడ్ అవుతున్నాయి. ఇంకా చాలా రావాలి ఫ్రెండ్స్. దగ్గరికి వచ్చింది. <laughs> నువ్వు వచ్చినప్పుడు చెప్తాలే, దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని అయితే. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మీరు గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. అప్పుడు ఇంకో వీడియో మీరు ఆ వీడియో కూడా చూస్తారు కదా, మేము తీసే వీడియో కూడా మీరు చూస్తారు. గంట సింబల్ నొక్కండి సబ్స్క్రైబ్ చేయటంగా. నేను లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ముఖ్యంగా మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేస్తే మాకు ఇంకా ఎక్కువ మాకు చాలా మందికి నచ్చింది అని మాకు అనిపిస్తుంది. కామెంట్ చేయండి, కామెంట్ చేయట్లేదు, కామెంట్ కూడా ఎవరు చేయట్లేదు. కామెంట్ చేయండి, ఎలా ఉంది వీడియో, మేము ఎలా తీస్తున్నాము, బాగా తీస్తున్నాము లేదా అనేది కామెంట్ చేయండి అందరు తప్పకుండా. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చాలా అంటే చాలా వరకు అయితే మమ్మల్ని చాలా ఆదరించారు. వీడియోలు కూడా బాగా బూస్ట్ అవుతున్నాయి, చాలా వైరల్ అవుతున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. మీకంతా మీరు అంత హ్యాపీనెస్ ఇచ్చారు మీరేను. నాకు ఎంత ఆనందం ఉన్నది మీ వల్లేను. నాకైతే చాలా ఆదరించారు మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.